టైంపాస్ కోసం మంచి స్నాక్స్గా యూజ్ అయ్యే chana dalని చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా అయితే శనగపప్పుని 1కి 2 సార్లు కడిగి నానబెట్టుకోవాలి. కనీసం ఒక 2 గంటల పాటు ఇవి నానాలి. యాక్చువల్లీ శనగపప్పు నేను తెచ్చుకునేటప్పుడు చూడలేదు, పురుగు పట్టేసింది. సో ఎక్కువ రోజులు ఉంటే పాడైపోతుంది. దీంతో ఏం ప్రిపేర్ చేయాలని ఆలోచించినప్పుడు ఫస్ట్ నాకు గుర్తొచ్చింది chanadalే. Chana dal recipe అంటే ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ మన ఛానల్లో కూడా ఇంతవరకు ఈ రెసిపీ షేర్ చేయలేదు కాబట్టి మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. చూడండి, 2 అవర్స్ తర్వాత పప్పు ఇలా చక్కగా నానిపోతుంది. నీళ్లు లేకుండా శుభ్రంగా వడకట్టేసి తీసుకొని ఏదైనా కాటన్ క్లాత్ మీద వేసేసి పలచగా స్ప్రెడ్ చేసేసుకుని ఈ పప్పుకి తేమన్నది లేకుండా శుభ్రంగా తుడిచేసుకోవాలి. అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 15 మినిట్స్ పాటు ఫ్యాన్ గాలికి వదిలేసేయండి, చక్కగా ఆరిపోతుంది. పప్పు ఆయిల్లో వేసేటప్పుడు పూర్తిగా డ్రైగా ఉండాలి. కొంచెం తేమున్నా కానీ ఆయిల్ చుట్టుపట్లాడేస్తుంది. సో అందుకని కంప్లీట్గా ఆరిపోనివ్వాలన్నమాట. అండ్ తరువాత డైరెక్ట్గా ఆయిల్లో వేసి ఫ్రై చేసే కన్నా ఇలాంటి జాలిగరిటెలు ఉంటాయి కదా, ఆయిల్ గరిటెలు, ఇలాంటి వాటిలో వేసుకుని ఫ్రై చేసుకుంటే నూనె మొత్తం కూడా స్ప్రెడ్ అవ్వకుండా అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. నూనె బాగా వేడైన తర్వాత ఈ పప్పుల గరిటె ఏదైతే ఉందో అది నూనెలో పెట్టేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మీరు డైరెక్ట్గా పప్పులు ఆయిల్లో వేసేసి ఫ్రై చేశారనుకోండి, నూనె మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోతాయి. అన్నీ కూడా మనం ఒకేసారి తీయాలంటే కష్టంగా ఉంటుంది. అలా కాకుండా ఇలా గరిటె సహాయంతో ఫ్రై చేశారనుకోండి, అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులు మనకి క్రిస్పీగా వేగింది లేనిది ఎలా తెలుస్తుంది అంటే వీటి నుంచి బబుల్స్ రావటం అనేది కంప్లీట్గా ఆగిపోతుంది. బబుల్స్ కంప్లీట్గా ఆగిపోయి ఆయిల్లో పైన తేలుతూ ఉంటాయి పప్పులు. ఇలా పైన తేలుతూ ఉన్నాయంటే పప్పులు చక్కగా వేగిపోయినట్టే. ఇప్పుడు ఈ ఆయిల్లోంచి ఆయిల్ మొత్తం కూడా విదిలించి తీసేసుకుని ఏదైనా టిష్యూలోకి వేసుకున్నారనుకోండి, ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే టిష్యూ పీల్ చేసుకుంటుంది. చూడండి, ఇలా క్రిస్పీగా మంచి సౌండ్ వస్తూ చక్కగా వేగాలి. ఇలా అన్నీ కూడా వేయించుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కరివేపాకును కూడా ఇదే విధంగా వేయించుకొని తీసుకోండి. పప్పుల్లో కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇది కంప్లీట్గా ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కరివేపాకు కూడా ఇలా చక్కగా వేయించేసి తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఈ పప్పుల్లోకి ఉప్పు కారం కలుపుకోవాలి. పప్పులు చూడండి ఎంత చక్కగా వేగాయో. చాలామంది ఇలా డీప్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తాయి అనుకుంటారు. బట్ ఈ విధంగా గరిటలో వేసి ఫ్రై చేసుకున్నారంటే మీకు ఆయిల్ చాలా తక్కువ పీలుస్తుంది. చూడండి, నా చేయి చూస్తేనే మీకు అర్థమవుతుంది ఆయిల్ పట్టిందా లేదా అని. ఇప్పుడు ఇందులోకి లైట్గా సాల్ట్ అండ్ కొంచెం కారం కూడా వేసేసి ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసేసి చక్కగా అంతా కూడా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా టాస్ చేసేసుకోవాలి. అంతే, ఎంతో కమ్మగా ఉండే chana dal ready. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. బయట కొనుక్కునే chana dal కన్నా కూడా 100 టైమ్స్ బెటర్ ఉంటాయి టేస్ట్ అయితే. ఎందుకంటే వాళ్ళు బయట ఎప్పుడు రెడీ చేసి పెట్టుంటారో తెలియదు, అవి ముక్కిపోయి వాసన వస్తూ ఉంటాయి. మనం ఇంట్లో ఇలా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటే ఆ టేస్టే వేరు. తప్పకుండా మీరు ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది మీకు కూడా. ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.